అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మా చిన్ననాటి సంక్రాంతి కబుర్లు మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం. తెలుగు పండగల్లో సంక్రాంతికి ఒక ప్రత్యేకత ఉంది. మన పండగలు చూసుకుంటే అవి మోస్ట్లీ చెడుపైన మంచి గెలవటము, దేవుళ్ళ పుట్టుకలో వాళ్ళ కళ్యాణము అయి ఉంటుంది. కానీ సంక్రాంతి ఒక్కటే రైతులకు సంబంధించినది. రైతు కుటుంబం నుంచి వచ్చిన మాలాంటి వాళ్ళకి ఈ పండగ మరింత స్పెషల్. ఇంకా పండగల విషయానికి వస్తే భోగి రోజు ఇంట్లోని పాత సామాన్లు తీసుకెళ్ళి భోగి మంటలో వేస్తాం. పాత నీరు పోయి కొత్త నీరు రావటం అంటే ఇదేనేమో. ఈ రోజుతో పండగ సరదా మొదలైపోతుంది. మా cousins, మా పేరెంట్స్, మా relatives అందరం కలిసి భోగి మంటలో సామాన్లు వేసేవాళ్ళం. మంచు కురిసే ఆ వేళలో ఆ భోగి మంటలో ఒక చిన్న చలిమంటని వెతుక్కునే వాళ్ళం కూడా. సంక్రాంతి రోజు పొంగలి చేసి దేవుళ్ళకు పెట్టుకుంటాం. మాకు దేవుళ్ళెంతో మా పెద్దవాళ్ళు కూడా అంతే. అందుకే మా పితృదేవతల దగ్గర ప్రసాదం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం మా ఆనవాయితీ. సంక్రాంతి అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు. కనీసం ఒక్క గొబ్బెమ్మైనా పెట్టాలని ప్రతి వాళ్ళు అనుకుంటారు. ఇంకా అవి ఎక్కడ దొరుకుతాయో తీసుకురమ్మని చెప్పి మాలాంటి పిల్లల్ని ఊరి మీద వదిలేస్తారు. మేమేదో ట్రెజర్ హంట్ లాగా అది ఎక్కడ దొరుకుద్దో కనుక్కొని తీసుకొచ్చి మా అమ్మ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. ఊర్లో సంక్రాంతి ముగ్గు అంటే ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. ఆడవాళ్ళు వాళ్ళ బెస్ట్ ముగ్గుని ఆ రోజే వేస్తారు. నాకు తెలిసి ముగ్గు లేని ఇల్లు ఆ రోజు ఉండదనుకుంటా. న్యూస్ పేపర్స్లో కూడా ఆ సీజన్లో రకరకాల చుక్కల ముగ్గులు వెరైటీస్ అందులో వేసేవాళ్ళు. అందులో ఇంట్రెస్టింగ్గా ఉన్న ముగ్గులు కట్ చేసుకొని దాచిపెట్టుకునే ఆడవాళ్ళు ఎంతోమంది. కనుమ రోజు అయితే most awaited of the all days. ఎందుకంటే ఆ రోజు నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి. ధనుర్మాసం మొదలు మా ఇంట్లో నాన్ వెజ్ అసలు ఏం ఉండేవాళ్ళం కాదు. అది కనుమ రోజు బ్రేక్ అవుతుంది. సో ఈ రోజు కోసం మేము ఆల్మోస్ట్ వన్ మంత్ వెయిట్ చేసేవాళ్ళం. గారెలతో కోడి కూర ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎస్పెషల్లీ కొత్త అల్లుళ్ళకి అత్తారింట్లో చేసే మర్యాదలు చాలా ఫేమస్. మా నాన్న వాళ్ళు ఎప్పటికీ చెప్తూ ఉండేవాళ్ళు, కొత్త అల్లుళ్ళు కనుక ఇంటికి వస్తే ఇంట్లో వాళ్ళు తిన్నారో తినలేదో అసలు ఏం సంబంధం లేకుండా పిల్లనిచ్చిన అల్లుళ్ళకి గారెల్లో వేట మాంసం లేకపోతే కోడి కూర పెట్టేవారట. వీటితో పాటే చేసే పిండి వంటలు అవి ఎలా మర్చిపోతాం. ఆ అరిసెలు, చక్కరాలు, కజ్జికాయలు, బూరెలు, అబ్బో ఇంకా ఎన్నో. అరిసెలు చేసేటప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తే ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా కట్టి మాకు తినడానికి ఇచ్చేది. అది చాలా బాగుండేది. మొదటి వాయ అరిసెలు అయిపోగానే దేవుడి దగ్గర పెట్టమని ఇచ్చేవారు. అది తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి ఒక నిమిషం ఆగి మేము తినేవాళ్ళం. ఆ వేడి మీద అరిసెలు ఇంకా చాలా బాగుండేవి. మా నాన్నకి అరిసెలు ఒకలా ఉంటే ఇష్టం, నాకు ఇంకోలా ఉంటే ఇష్టం. మా అమ్మ ఇద్దరి కోసం అవి కొంచెం ఇవి కొంచెం చేసేది. నాకు బూరెలు అంటే ఇంకా బాగా ఇష్టం, అందుకని నా కోసం స్పెషల్గా బూరెలు కూడా చేసేది. సంక్రాంతి సీజన్ మొత్తం మా ఊర్లో హరిదాస్ గారు వస్తూ ఉండేవారు. ఆయన ఇంటికొచ్చి ఒక పద్యం చెప్పేవాళ్ళు. లాస్ట్లో వాసుదేవ అనేవారు. ఆ వాసుదేవ అన్న తర్వాత మా పిల్లలందరం కలిసి ముక్త కంఠంతో ఒకేసారి వాసుదేవ అని రిప్లై ఇచ్చేవాళ్ళం. ఇలా మూడుసార్లు వాసుదేవ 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 అనేవాళ్ళు. మేము కూడా ఆయనతో పాటు రిపీట్ చేసేవాళ్ళం. లాస్ట్లో ఆయనకి కొంచెం బియ్యము లేకపోతే ఫ్రూట్స్ పెట్టేవాళ్ళం. అదే టైంలో వచ్చే బసవన్నలు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి. గంగిరెద్దులని కంట్రోల్ చేస్తూ మనకి దన్నం ఎలా పెట్టించేవాళ్ళు చిన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా చూసేవాళ్ళం. అవన్నీ చూసి మేము మా కుక్క పిల్లతో అది రీక్రియేట్ చేయడం కోసం ట్రై చేసేవాళ్ళం. అది అంతగా వచ్చేది కాదనుకోండి, అది వేరే విషయం. సంక్రాంతికి వచ్చే చుట్టాల గురించి చెప్పుకోవాలి. మా తాత నాయనమ్మల పిల్లలు, వాళ్ళ పిల్లలమైన మేము అందరం కలుపుకుంటే ఒక ఇరవై మంది ఉంటాం. ఇంకా మా నాన్న వాళ్ళ cousins వాళ్ళ పిల్లలు కలుపుకుంటే అసలు అబ్బో, ఒక సంక్రాంతికి అందరు వచ్చారండోయ్. ఆ టైంలో ఊర్లో ఏ మూల చూసినా మేమే ఉండేవాళ్ళం. ఊరంతా తిరిగి రచ్చ రచ్చ చేసాం. బ్రేక్ఫాస్ట్ ఒకరింట్లో తింటే లంచ్ ఇంకొకరింట్లో తినేవాళ్ళం. ఈవినింగ్ స్నాక్స్ ఒక దగ్గర తింటే మళ్ళీ డిన్నర్ ఇంకో దగ్గర. ఇలా ఆ టైంకి ఎక్కడ ఉంటే అలా తినేవాళ్ళం. విచిత్రం ఏంటంటే ఎంతమంది ఉన్నా ఫుడ్కి బెడ్కి అస్సలు లోటు ఉండేది కాదు. మరి అలా ఎలా మేనేజ్ చేశారో మరి. మా cousins విషయానికి వస్తే మేము మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఖచ్చితంగా క్రికెట్ ఆడాల్సిందే. మా ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ అంతా ఒక టీము, మా cousins అంతా ఒక టీం, ఇలా టీమ్స్ ఫామ్ అయ్యి క్రికెట్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. లైట్ ఫెయిల్ అయితే దాగుడు మూతలో అలాంటి గేమ్స్ ఆడుతూ ఉండేవాళ్ళం. నాకు బాగా గుర్తుండే మెమరీ ఏంటంటే గడ్డి వాము పైన డబ్ల్యూడబ్ల్యూ ఆడేవాళ్ళం. గడ్డి వాము చుట్టూ ఈ పశువులు అవి రాకుండా బొంగులతో కర్రలు కట్టేవాళ్ళు. అవి ఎలా ఉండిద్ది అంటే బయట నుంచి చూస్తే ఏదో డబ్ల్యూడబ్ల్యూ రింగ్లా ఉండేదన్నమాట. మేము పిల్లలందరం కలిసి మా favourite wrestler theme music imitate చేసుకుంటూ అతను యాక్ట్ చేసుకుంటూ ఆ రింగ్ లోపలికి ఎంటర్ అయ్యేవాళ్ళం. కింద నుంచి కొట్టుకుంటూ ఉండేవాళ్ళం. కొట్టుకుంటూ కొట్టుకుంటూ వన్ బై వన్ గడ్డివాము పైకి ఎక్కుతూ ఉండేవాళ్ళం. వన్స్ అందరం పైకి ఎక్కగానే అక్కడి నుంచి రాయల్ రంబుల్ స్టైల్ అనమాట. అంటే వన్ బై వన్ ఒకరినొకరిని తోసుకుంటూ కింద పడేసుకుంటూ ఎలిమినేట్ చేసుకోవాలి. లాస్ట్కి ఎవడు మిగులుతాడో వాడే గెలిచినట్టు. ఆ గడ్డికి ఒళ్ళంతా దురద పుట్టేది. ఇంటికి వెళ్ళేసరికి మా నాయనమ్మ మంచిగా వేడి నీళ్ళు పెట్టించేది. దాంతో స్నానం చేస్తే అప్పుడు బాడీ సెట్ అయ్యేది. ఇంకా నైట్ అయ్యాక cultural activities ఉండేవి. మా cousins అందరం చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని పోగేసుకొని అందరం కలిసి చిన్న చిన్న స్కిట్స్ చేస్తూ ఉండేవాళ్ళం. ఈ పోకిరి ఉప్మా సీన్ ఒకటి, చంద్రముఖిలో క్లైమాక్స్ సీన్ ఒకటి, మన ఓంకార్ అన్నయ్య ఆటా షోస్ అవన్నీ రీక్రియేట్ చేసేవాళ్ళం. దీనికి తోడు థమ్సప్ మూతలో బొమ్మ షకలక ఆడేవాళ్ళం. అది మైనం వేస్తున్నప్పుడు పొంగుతుంది కదా, అది పొంగి ఎవడి మీద పడుద్దని భయపడి పారిపోయేవాళ్ళం. అది ఆగిపోగానే మళ్ళీ వెళ్ళి మళ్ళీ మొదలెట్టేవాళ్ళం. అలా పిచ్చి పిచ్చిగా ఆడుతూ ఉండేవాళ్ళం. మా చిన్నప్పుడు manvswild బాగా చూసేవాళ్ళం. అందులో beargrylls ఆ చికెన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కుక్ చేసేవాడు. అందులో ఒకటి రెండు గుర్తుపెట్టుకొని మేము ట్రై చేసేవాళ్ళం. అవి చిత్ర విచిత్రంగా ఉండేవి అనమాట. అవి చూసి పక్క నుంచి మా అమ్మ వాళ్ళు అది అలా కాదు ఇది ఇలా కాదు అని చెప్తా ఉండేవాళ్ళు. వాళ్ళని మీకు తెలియదు పోండి అని విసుక్కొని వెళ్ళమని చెప్పేవాళ్ళు. మొత్తం అయిపోయాక లాస్ట్లో వచ్చేవాళ్ళు. మేము అది టేస్ట్ చేస్తుంటే అడిగేవాళ్ళు ఎలా ఉంది ఏంటి అని. వాళ్ళ ముందు పరువు పోగొట్టుకోవటం ఎందుకని చెప్పి అది అస్సలు బాగాలేకపోయినా అదే తింటూ బాగుందని చెప్పేవాళ్ళు. వాళ్ళు మా అవస్థలు చూసి ఒక్కటి పీకి అవసరమా మీకు అంతా అని తిట్టి మొత్తం వేస్ట్ చేశారని చెప్పేసి లాస్ట్లో వాళ్ళే ఏదో వండి పెట్టేవాళ్ళు. ఇక సంక్రాంతి అంటే కొత్త సినిమాలు లేకుండా ఎలాగా ఇంట్లో పెద్ద పిల్లలకి కొంచెం డబ్బులు ఇచ్చి సినిమా చూపించమని చెప్పేవాళ్ళు. మాకు అది కూడా వింతలా ఉండేది. మా పేరెంట్స్ లేకుండా బస్సులో పొన్నూరుకి వెళ్ళి అక్కడ సినిమా చూసి మళ్ళీ ఇంటికి రావటం అంటే అబ్బో అదొక అడ్వెంచర్ అనే చెప్పాలి. చూసిన మూవీలో ఏదైనా మంచి సాంగ్ ఉన్నా ఏదైనా మంచి సీన్ ఉన్నా అది మా అమ్మ వాళ్ళ ముందు యాక్ట్ చేసి చూపించేవాళ్ళు. సెలవుల లాస్ట్ రోజు ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుకున్నట్టు ఇంకందరూ తిరుగు ప్రయాణం అవుతూ ఉంటారు. ఆ నెక్స్ట్ రోజు స్కూల్కి అస్సలు వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. ఏదో ఒకటి మేనేజ్ చేసి ఎగ్గొట్టేవాళ్ళు. ఎంత గోలగోల చేస్తే ఇంకా వాళ్ళు ఇచ్చిన అసైన్మెంట్స్ అవి ఏం చేస్తాం.
అసైన్మెంట్స్ చేయనందుకు, స్కూల్ ఎగ్గొట్టినందుకు, రెండింటికి కలిపే స్కూల్లో తన్నులు తినేవాళ్ళం. ఇప్పటి పిల్లలు సంక్రాంతి ఎలా చేసుకుంటున్నారో నాకైతే తెలీదు, కానీ మా చిన్నప్పుడు సంక్రాంతి అంటే ఇలానే ఉండేది. I dedicate this video to all my cousins who made my Sankranti special and memorable. I hope you had a good time. Thanks for tuning in. Until next time, take care. మళ్ళీ కలుద్దాం.